తిరుపతిలో ప్రముఖ టెంపుల్స్ పేర్లు: శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇది ప్రపంచంలో అత్యధికంగా సందర్శించబడే హిందూ ఆలయాల్లో ఒకటి. భక్తులు తిరుపతి లడ్డు ప్రసాదంగా పొందుతారు. ప్రతి సంవత్సరం ఇక్కడ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం. శ్రీ వెంకటేశ్వర స్వామి భార్య అయిన శ్రీ పద్మావతి దేవికి అంకితమైన ఆలయం. మహిళా భక్తులు అధిక సంఖ్యలో పూజలు చేస్తూ ఉంటారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయం, శ్రీకాళహస్తి. ఇది శివునికి అంకితమైన పంచభూతలింగాల్లో ఒకటి, వాయులింగం. రాహుకేతు దోష నివారణకు ఇక్కడ ప్రసిద్ధి. గోవిందరాజస్వామి దేవాలయం వైష్ణవ సంప్రదాయానికి చెందిన గొప్ప ఆలయం. తిరుపతి నగరంలోనే ఉన్న ఈ ఆలయంలో శ్రీ గోవిందరాజస్వామిని పూజిస్తారు. కపిల తీర్థం. ఇది తిరుపతిలో ఉన్న ప్రసిద్ధ శివాలయం. శివరాత్రి పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించబడతాయి. చక్రతీర్థం. ఇది వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పవిత్రమైన నీటి కుంట. భక్తులు ఇక్కడ పవిత్ర స్థానం స్నానం చేస్తే పాప విమోచనం జరుగుతుందని నమ్ముతారు. ఇస్కాన్ టెంపుల్ భగవాన్ కృష్ణునికి అంకితమైన ఆలయం. భక్తులు హరినామ సంకీర్తనలతో ఆనందాన్ని అనుభవిస్తారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయంలో ఇన్ని స్వామి అభయహస్తం ఇచ్చినట్లు దర్శనమిస్తారు. ఇది ప్రత్యేకమైన ఆలయాల్లో ఒకటి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, పద్మావతి లేఅవుట్. ఇది మినీ తిరుమలగా భావించబడుతుంది. తిరుమల వెళ్ళలేని భక్తులు ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. శ్రీ బాలాజీ ఆలయం, అలిపిరి. తిరుమల మెట్ల దారి ప్రారంభం వద్ద ఉన్న ఆలయం. భక్తులు వ్రతాలు, మొక్కులు ఇక్కడ పూర్తి చేస్తూ ఉంటారు. వరదరాజస్వామి ఆలయం. ఈ ఆలయం తిరుపతిలో వైష్ణవ సాంప్రదాయానికి చెందిన ప్ర పురాతన దేవాలయం. భక్తులు ఇక్కడ ఆరోగ్య ఐశ్వర్య సిద్ధికి పూజలు చేస్తూ ఉంటారు. శ్రీ కోదండరామస్వామి ఆలయం శ్రీరామునికి అంకితమైన ఆలయం. ఇది విజయనగర రాజుల కాలంలో నిర్వ నిర్మించబడింది. శ్రీరామనవమి వేడుకలు ప్రత్యేకంగా బాగా నిర్వహిస్తారు. ఈ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం, అలిపిరి. ఇది తిరుమల దారిలో అలిపిరి వద్ద ఉన్న హనుమాన్ ఆలయం. తిరుమల వెళ్ళే భక్తులు ఇక్కడ మొదటిగా పూజలు చేసి వెళ్తారు.